జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ పరిధిలోని రఘునాథపల్లి మండలంలో కోమల్ల గ్రామంలో లోతువాగు గురించి మాట్లాడిన బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, 2018లో బీజేపీ నుంచి పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థి, మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు స్టేషన్ ఘన్పూర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొరుమండ్ల వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు వల్లాల ఉపేందర్, బూత్ అధ్యక్షులు వల్లాల శ్రీనివాస్, బాల్య వెంకటయ్య, బీజేపీ సీనియర్ నాయకులు మంతెన అన్నపురెడ్డి, బండి యాదగిరి, మందరాములు, బానోతు చంద్రనాయక్, కోమల్ల గ్రామంలోని బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున రఘునాథపల్లి మండలం కోమల్ల గ్రామానికి రావడం జరిగింది. ఈ యొక్క గ్రామంలో గతంలో లోతు వాగని ఈ యొక్క బ్రిడ్జి లేకముందు ఒక 2-3 సార్లు వచ్చి గ్రామస్తులతో మాట్లాడి, మరి ఈ వాగు పైన బ్రిడ్జి ఉంటేనే బాగుంటుంది, లేకపోతే రాకపోకలకు ఇబ్బంది అవుతుంది, వర్షాకాలంలో చాలా ఫ్లో వచ్చి వేగంగా నీరు రావడం వల్ల ఎటోలటే అంటే పొద్దున ఇప్పుడు ఊరికి రావడానికి మళ్ళీ గ్రామానికి రావడానికి రాకపోకలు బంద్ అయ్యి ఒక రైతులు ప్రయాణికులు చాలా ఇబ్బంది పడేవారు. ఆ విషయంలో మేము మాట్లాడినప్పుడు ఇక్కడ ఈ లోతు వాగు పైన తప్పనిసరిగా బ్రిడ్జి నిర్మించాలని ఆ గతంలో ఆ రోజున అన్నాం. అదే ప్రకారంగా కేంద్ర ప్రభుత్వ నిధులతోటి, పనికి ఆహార పథకం యొక్క నిధులతోటి, నరేంద్ర మోడీ గారి యొక్క నిధులతోటి ఈ బ్రిడ్జి నిర్మాణం చేయడం జరిగింది. మరి ఈ బ్రిడ్జి నిర్మాణంతో ఈ యొక్క గ్రామ ప్రజలకు, చుట్టూ గ్రామ ప్రజలకు చాలా సౌకర్యంగా ఉంది. ఈ రకంగా గత 2 పర్యాయాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఏమాత్రం పట్టించుకోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 2 సంవత్సరాలు అధికారంలో ఉండి 2 సంవత్సరాలు కావస్తున్నా వాస్తవంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాల నిధులతోటి నిర్మాణం చేయలే. కేంద్ర ప్రభుత్వ నిధులతోటి, నరేంద్ర మోడీ గారు ఇచ్చిన నిధులతోటి మాత్రమే ఈ యొక్క నిర్మాణం జరిగింది. కాబట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ 2 పర్యాయాలు పరిపాలన చేసినా అధికారంలో ఉండి కూడా తెలంగాణ ప్రాంత అభివృద్ధి పట్టించుకోలేదు. కనీసం తెలంగాణ ప్రజల సంక్షేమాన్ని కూడా పట్టించుకోలే. మరి ఇవాళ ఈ రోజున కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూస్తే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఈ తెలంగాణ ప్రజలు ఒకసారి అధికారం ఇద్దాం, మరి ఏ రకంగా ఉంటుందని చెప్పేసి ఆలోచన చేసి ప్రజలు అధికారం ఇస్తే ప్రజలను మర్చిపోయారు, ప్రాంత అభివృద్ధిని మర్చిపోయారు. కేవలం వాళ్లకు వాళ్ళు అభివృద్ధి చేసుకోవడం తప్ప ఈ యొక్క తెలంగాణ ప్రాంత అభివృద్ధిని మర్చి, తెలంగాణ ప్రజల సంక్షేమాన్ని మర్చి ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీకి అతి త్వరలో ఈ తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఎన్నో మాట్లాడుతున్నాడు. ఆయన ఇచ్చిన 6 గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ కూడా ఇప్పటి వరకు పూర్తి కాలే.
420 హామీలు ఇచ్చారు. 420 హామీలను మర్చిపోయారు. ఈ విషయాలన్నీ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తప్పనిసరిగా కర్రు కాచి వాత పెడతారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ చాలా దగులుబాజేషాలు వేసుకుంటా ఈ యొక్క నాయకులు వారికి వారు చూసుకుంటున్నారు తప్ప వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళు ఈ యొక్క ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను పెట్టింది. ఇందిరమ్మ ఇండ్లు అని పేరు మార్చింది. వాస్తవంగా ఈ ఇండ్లను ప్రతి రాష్ట్రంలో ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ఇక్కడ ఇండ్లు వస్తున్నాయి. ఆ ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లని పేరు పెట్టారు. ఇందిరమ్మ ఇండ్లని పేరు పెట్టి అనర్హులు, అర్హులు కాని వారికి, కాంగ్రెస్ పార్టీ వత్తాసు పలికే వారికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఈ ఇండ్లు పెట్టిరు తప్పితే అర్హులైన పేద ప్రజలకు ఇండ్లు పెట్టలేదు. మరి ఈ రకంగా చూస్తే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న పనుల గురించి ఈ వ్యవహారాలు చూస్తున్నారు. తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అతి త్వరలో బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక గ్రామ పంచాయతీల లెక్క చూస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం నుండి కూడా తెలంగాణ ప్రాంతం కొరకు గ్రామ పంచాయతీలకు ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వలేదు. రెండు పర్యాయాలు పరిపాలన చేసిరు కానీ ఒక్క గ్రామ పంచాయతీ కూడా ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. అదే రకంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నా ఈ యొక్క ఎన్నికలే జరపడం లేదు. ఎక్కడైతే భారతీయ జనతా పార్టీకి ప్రజలు అండగా ఉన్నారు, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారనే నమ్మకంతో ఈ కాంగ్రెస్ పార్టీ భయపడి ఎన్నికలకు రాకుండా ఉన్నది. ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయినా కూడా ఈ ప్రాంత అభివృద్ధిని మర్చిపోయినరు, ప్రజల సంక్షేమాన్ని మర్చిపోయినరు. ఖచ్చితంగా ప్రాంత అభివృద్ధి జరగాలంటే, ఈ తెలంగాణ ప్రజల అభివృద్ధి జరగాలంటే, వాళ్ళ సంక్షేమం ఉండాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారే సమర్థుడని చెప్పేసి ఇవాళ రాష్ట్ర ప్రజలతో పాటు దేశ ప్రజలు కూడా అనుకుంటున్నారు. వాస్తవంగా గ్రామ పంచాయతీలకు ఏమాత్రం నిధులు వచ్చినా, అభివృద్ధి జరిగినా అవి కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులే. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో సబ్సిడీ పథకాలు వచ్చినాయి. అవి కేంద్ర ప్రభుత్వ పథకాలే. ప్రతి ఒక్క దాంట్లో ఈ రాష్ట్రంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలలో, అభివృద్ధి పనులలో కేంద్ర ప్రభుత్వ నిధులే ఉన్నాయి తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వ నిధులు లేవు. ఈ యొక్క బియ్యం విషయం చూసుకుందాం. రేషన్ బియ్యం చూసుకుంటే ప్రతి ఒక్కరికి 6 కిలోల బియ్యం, 6 కిలోల బియ్యంలో 5 కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వమే ఇస్తున్నది. 1 కిలో మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నది. ఆ రాష్ట్ర ప్రభుత్వం భరించే 1 కిలోకు వాళ్ళు ఎంతో ఆర్భాటాలు చేస్తున్నారు, మేము ఇస్తున్నామని చెప్పేసి అంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉండాలి. మరి ఇది కేంద్ర ప్రభుత్వం నిధులు కదా, కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి 5 కిలోల బియ్యం ఇస్తున్నదని చెప్పేసి ఒక్కరోజు కూడా వాళ్ళు అనలే, ఎక్కడ కూడా అనలే. వాళ్ళకు వాళ్ళే డప్పు కొట్టుకొని మొత్తం ప్రచారం చేసుకుంటున్నారు.
తస్మాత్ జాగ్రత్త. ప్రజలన్నీ చూస్తున్నారు, మీరు చేసే పనులన్నీ చూస్తున్నారు ప్రజలు, ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే, భారతదేశం కూడా అభివృద్ధి జరగాలంటే కేవలం కేంద్రంలో ఈ యొక్క రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వస్తేనే సాధ్యమవుతుందని చెప్పేసి ప్రజలు గమనిస్తున్నారు. తప్పనిసరిగా రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీకి ప్రజలు అవకాశం ఇస్తారని చెప్పేసి కూడా ఆశిస్తున్నాం. జై బీజేపీ.
జై.